ఆదిరెడ్డి వాసు గారు.
మ్యూచువల్ ఎయిడెడ్ కోఆపరేటివ్ సొసైటీస్ గురించి మీ దృష్టికి తీసుకురావాలి అధ్యక్ష. Jayalakshmi mutual aided cooperative society, Kakinada, Rajamahendravaram అధ్యక్ష. మార్ట్గేజ్లో ఉన్న డాక్యుమెంట్స్ కూడా రిలీజ్ చేసే పరిస్థితులు వస్తా ఉన్నాయి. సుమారు మూడు కోట్ల డెబ్బై లక్షలు విలువ చేసే డాక్యుమెంట్స్ అన్ని కూడా మార్ట్గేజ్లో ఉండగా కూడా రిలీజ్ చేయడం జరిగింది అధ్యక్ష. స్వతహాగా ఈ కోఆపరేటివ్ సొసైటీస్ అన్నది A P M A C S nineteen ninety five act కింద, అంటే సుమారు ముప్పై సంవత్సరాల కింద ఉన్న యాక్ట్ తోటి ఇప్పుడు నడుస్తూ ఉన్నాయి అధ్యక్ష. దానికి ముందు పంతొమ్మిది వందల అరవై నాలుగులో తెచ్చిన యాక్ట్ అది. అలాగే ఈ బ్యాంక్స్కి ఆడిట్ కానీ తనిఖీలు కానీ ప్రభుత్వం ఒక ప్రమేయం లేకుండా ప్రైవేట్ వ్యక్తులతో జరుగుతూ ఉన్నాయి. అంటే వాళ్ళకి వారు ఓన్ ఆడిట్ చేసుకుంటా ఉన్నారు, ఓన్ బ్యాలెన్స్ షీట్స్ అన్ని కూడా డిక్లేర్ చేసుకుంటున్నారు. దీనివల్ల సామాన్య ప్రజలు చాలా వరకు నష్టపోతా ఉన్నారు. పేద మధ్యతరగతి ప్రజలు అధ్యక్ష కష్టపడి రూపాయి రూపాయి పోగేసుకొని ఏదైనా ఎక్కువ మొత్తంలో వడ్డీ వస్తుందని వాళ్ళ దగ్గర డిపాజిట్ చేస్తూ ఉన్నారు. ఒకటి ఏంటంటే నైన్టీన్ నైన్టీ ఫైవ్లో యాక్ట్ ఏదైతే ఉందో దాన్ని మళ్ళా రివైవ్ చేయాలి. అలాగే ప్రభుత్వ అధికారుల చేతి మీద ఆడిట్ నిర్వహణ చేపట్టే విధంగా మీ ద్వారా శాఖ మంత్రులను కోరుతా ఉన్నాం అధ్యక్ష. అలాగే ప్రజలు ఏదైతే ఉన్నారో వాళ్ళు ఇబ్బందులు పడతా ఉన్నది ఇదేదో నా నియోజకవర్గమనే కాదు, రాష్ట్రంలో చాలా సొసైటీస్ ఇవన్నీ కూడా ఇలా జరుగుతూ ఉన్నాయి అధ్యక్ష. రోజు రోజుకి బయటపడతా ఉన్నాయి. వాటన్నిటిపైన కూడా ప్రభుత్వం ఒక పర్యవేక్షణ ఉండి యాక్ట్స్ అన్నింటిని కూడా మళ్ళా ప్రస్తుత పరిస్థితులకు అనుగుణంగా అమెండ్ చేసుకోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి. అవన్నీ కూడా మీ ద్వారా మంత్రి గారిని దృష్టి సారించవలసిందిగా కోరుతున్నాం అధ్యక్ష. ధన్యవాదాలు. అసెంబ్లీ సాక్షిగా మంత్రివర్యులు నారా లోకేష్ గారికి శుభాకాంక్షలు తెలియజేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. రాష్ట్ర విద్యారంగంలో సంస్కరణల ద్వారా మోడల్ ఆఫ్ ఎడ్యుకేషన్ శ్రీకారం చుట్టినందుకు గాను ఇటీవల లోకేష్ అన్న గారికి అరుదైన గౌరవం దక్కింది. స్పెషల్ విజిటర్స్ ప్రోగ్రాంలో భాగస్వామి కావాలని ఆస్ట్రేలియన్ హై కమిషన్ ప్రత్యేక ఆహ్వానం పంపించడం మన అందరికీ కూడా చాలా గర్వకారణం అధ్యక్ష. గతంలో ప్రధాని నరేంద్ర మోడీ గారికి టూ థౌజండ్ వన్లో ఈ అవకాశం లభించింది అధ్యక్ష. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ నుంచి తొలిసారిగా ఈ గౌరవం అందుకున్న నాయకుడిగా మన మంత్రివర్యులు నారా లోకేష్ గారు కావడం చాలా విశేషమైన విషయం కూడా గుర్తు చేస్తున్నాను అధ్యక్ష. ఈ సందర్భంగా ఆయనకి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ భవిష్యత్తులో మరిన్ని మంచి కార్యక్రమాలు చేపట్టి రాష్ట్ర ప్రగతికి తోడ్పడాలని, మరిన్ని గొప్ప గౌరవాలు దక్కాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.